గత వైసిపి ప్రభుత్వంలో పరిపాలనలో అసెంబ్లీ అంటే కౌరవ సభలాగా కేవలం బూతులకు మాత్రమే పరిమితం చేశారు. ప్రజాధనం దుర్వినియోగం చేశారు. నేడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ అంటే గౌరవ సభగా ప్రజలందరూ వీక్షించి తెలుసుకునే విధంగా చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు ఒక క్రమశిక్షణ గల నాయకులు. నిత్యం ప్రజా సమస్యలు పరిష్కారం, ప్రజలు శ్రేయస్సు కోరే వ్యక్తులను కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ అసెంబ్లీ సమావేశాలు గమనిస్తున్నారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వ్యవస్థలను మార్చుకుంటూ సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తూ ప్రజా మన్ననలు పొందుతున్నారు అని గుడిపల్లి మండలం కుప్పిగానిపల్లి Telugu Desam party unit incharge V Prakash తెలుపుతూ అనంతరం కూటమి పరిపాలనలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ఈరోజు కూటమి ప్రభుత్వము వచ్చిందానికి చాలా సంతోషపడుతున్నారు ప్రజలందరూ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఈ ఇప్పుడు కుప్పంలో ఎనిమిది సార్లు గెలిపించిన దానికి మేము చాలా సంతోషపడతాము. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన దానికి చాలా అభినందిస్తారు రాష్ట్రమంతాను. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ప్రజలందరూ ఆలోచించి చాలా బాగుంది ప్రభుత్వము, చాలా బాగుంది అని అనుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు సూపర్ సిక్స్ అనేది కార్యక్రమంలో అన్ని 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 సక్సెస్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు మనకు అద్దని కాలువ గురించి చెప్పాలంటే ఎక్కడ లేని దేశంలో ప్రజలు ముప్పై రాష్ట్రాల లేని అన్ని కాలువకు మూడు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించినంటే ఇది మామూలు విషయం కాదు. చంద్రబాబు నాయుడు చెప్పాడు. అదే ఎప్పుడూ లేని చరిత్ర లేని ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టుకు ఒకేసారి ఒకే విడతలో మూడు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించినంటే అది ఒక నారా నారా చంద్రబాబు నాయుడికి దక్కుతానని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఒకే సమ ఐదేండ్లు వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే ఐదేండ్లు ఏదీ చేయలేదు, ఏదీ చేయలేదు. ఇదే విధంగా ఊరికి ఆడ చేస్తాం ఈడు చేస్తామని అంతా యామర్చిందే కానీ పని ఎక్కడా చేయలేదు. మేము రెండు నెలలు వచ్చేస్తాం, మూడు నెలలు వచ్చేస్తుంది అధునిక కాలువ రామకుప్పంతో రామకుప్పంతో మోటార్లు పెట్టి ట్యాంకులు పెట్టి వదిలేసి ఈరోజు ఆ ఓపెన్ చేసేసాను. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతే ఆ విజయవాడ పోయినా లేదు, అక్కడే ఆగిపోయింది నీళ్ళు. ఆ రోజు మేము పోయి చూస్తే ఆ చిన్నోళ్ళు ఆడుకునేకి నీళ్ళు కూడా లేదు, మూతి కడుక్కొని చేతులు కడుక్కొని నీళ్ళు లేదు. అట్లా యామర్చి ఈ ప్రభుత్వం ప్రజల్ని మో తప్పుదావ పెట్టించి మోసం చేసి అందరినీ ఐదేండ్లు నాశనం పట్టించేశారు. ఏ మాత్రము ప్రజలకు సౌకర్యం లేక ఏదీ లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుకుంటూ నాయకులు మాట్లాడుకుంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడుకుంటూ మమ్మల్ని మాట్లాడు అందరినీ మాట్లాడి అందరిని మోసం చేసినారు. అదే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆ బూతులు లేవు, ఏమి లేదు. అదే సూపర్ సిక్స్లో వాహనమిత్ర మొన్న పదహైదు వేలు వేసినారు. అందరికీ ఆనంద ఆనందంగా ఉంది వాళ్ళకు, పాపం వాళ్ళకు, ఈ ఆటో వాళ్ళకు పాపం చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఈ మహిళలకు బస్సు ప్రయాణాలు బస్సు ప్రయాణాలు ఎక్కడైనా పోన్లే, పాపం చాలా సంతోషం వాళ్ళకి. ఇప్పుడు మా మళ్ళీ మొన్న మా అమ్మ వస్తుంది, ఏడికి పోతారంటే మేము కాణిపాకం పోతున్నాము, ఏమిట్లా పోతామని అడిగితే పోతాండి మేము బస్సులో పోతున్నాము, చంద్రబాబు నాయుడు మాకు చాలా సౌకర్యం ఇచ్చింది. అట్లే నెల్లూరు మనిషి వచ్చారు, నెల్లూరు మనిషి టిఫిన్ తినంటే మేము టిఫిన్ తినేసి మేము ఒక రూపాయి లేకుండా మేము గుడికి చూసుకుని దర్శనం చేసుకొస్తున్నాము కాణిపాకంకు అని చెప్పి అప్పుడు నాకు అనింది, ఇది ఈ లేడీస్ ఎంత ఆనందపడుతున్నారు అని చాలా సంతోషమైంది. అదేవిధంగా ఈ విలేజ్లో ఈ అందరి కాలు వచ్చిన దానికి ఆ రోజు మన చంద్రబాబు నాయుడు వచ్చి పూజ చేస్తే ప్రతి ఒక్కరు ప్రతి విలేజ్ కాడ పొట్టేలు కొట్టి బా ఫంక్షన్లు చేసుకుని జాతర జాతర మాదిరి జరిగింది ఆ రోజు. ఎక్కడా లేని చరిత్రలో మేము అనుకోనిలే, ఏడు వందల యాభై కిలోమీటర్లు నీళ్ళు వస్తే మేము ఎవరు అనుకోలేదు. అదే ఒక నారా చంద్రబాబు దేవునితో సమానం, ఆ దేవుడు మాదిరే వచ్చి మనకు ఈరోజు నీళ్ళు ఇచ్చిందంటే మనం ఆసామాస కాదు, మనకు మేము మేము అదృష్టం అదృష్టం చేసిన చంద్రబాబు నాయుడు మాకు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి సీఎం అయిన దానికి మేము అదృష్టం చేసిన వాళ్ళు మేము అనుకుంటాం. ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు, ఎక్కడ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎక్కడా లేదు, ఇంత మధ్య ఎంత ఇంత కష్టపడి చేసినంటే ఎక్కడా లేదు. అదేవిధంగా ఈరోజు ఈ జిఎస్టీ గురించి జిఎస్టీ గురించి ప్రతి ఒక్క దాని మీద తగ్గించారు, చాలా తక్కువ. నేను చూసినాను అంగడి ప్రతి జిఎస్టీ తగ్గిందా, తగ్గింది పది రూపాయలు ఐదు రూపాయలు తగ్గింది, చాలా సంతోషంగా ఉంది. జిఎస్టీ కూడా చాలా తగ్గించిన దాని మీద కూడా చంద్రబాబు నాయుడు ఫోకస్ అయితే అదేవిధంగా ఎక్కడన్నా వాళ్ళు జిఎస్టీ తగ్గు తగ్గి తగ్గికుండా వాళ్ళు ఏమైనా యామరిస్తే అంగడిలో కూడా దాన్ని ఫోన్ ఫోన్ చేయమని చెప్పి నెంబర్ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ ఫోన్ చేస్తే వాళ్ళే వచ్చి సీజ్ చేస్తారు. అలా అదే విధంగా పెట్టారు, అది కూడా అది కూడా పెట్టినారు. ఇప్పుడు ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తాడు, ఎక్కడ లేని ఇండస్ట్రీలు వస్తాయి. మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల కన్నా ఎక్కువ ఇండస్ట్రీలు వచ్చి ఈ జనాలకు ఏ వేల మనిషి లక్షల మనిషికి ఉద్యోగాలు ఇవ్వాలా, మన రాష్ట్రం బాగుపడాలా, మనం రాష్ట్రం బాగుంటే మనం బాగుంటే మనం బాగుంటే రాష్ట్రం బాగుంటుందని ఆయన పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారంటే ఎక్కడ ఏ సీఎం లేదు. అదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు ఏమంటే చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోండి మీరు, అన్ని ఉండే సీఎంలకు చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోండి, ఆయన ఎంత కష్టపడుతున్నాడు. ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళ సంవత్సరం డెబ్బై ఐదు ఏళ్ళు ఆయన వయసు, ఆ వయసులో ఇప్పుడు అంత కష్టపడుతున్నట్టే మేము నిజంగానే మేము కూడా నా చేతి కూడా కాలేదు. ఆ రోజు విశ్రాంతి ఇంకా గుడిపిలకు వస్తే ఐదు అవర్లు నిలుచుకున్నాడు, ఐదు అవర్లు ఐదు అవర్లు నిలుచుకొని మాకే సుస్థి అయిపోయింది.
భగవంతుడు ఆయనకి ఆశ ఆశీర్వాదాలు అన్నీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా నెక్స్ట్ కూడా ఆయన సీఎం కావాలి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన సీఎం అవుతాడు. ఈ ఎలక్షన్లో ఎక్కడాను మా ఈ వైఎస్ఆర్ నాయకులు కనబడలేవు. ఇప్పుడు ఇప్పటికే వాళ్ళు నోరు మూసుకొని ఇండ్లు బయట రాలేదు. అన్ని పథకాలు సూపర్ సిక్స్ అన్ని సక్సెస్ అయింది. ఆ సక్సెస్ అయిన దానికి వాళ్ళకు బ్రెయిన్ తల కన్ను బ్రెయిన్ కరిపోయింది అందరికీ. ఈ ఈ మాదిరి చేస్తారు మేము ఊహించలేదు. చంద్రబాబు అన్ని సక్సెస్ చేశాడు. ఇప్పుడు ఇన్ని పథకాలు వచ్చి కూడా పోలవరం జరుగుతూ ఉంది, అమరావతి విజయవాడ డెవలప్ అవుతా ఉంది, ప్రతి ఒక్క విలేజ్కి సిమెంట్ రోడ్డు జరుగుతుంది, ప్రతి ఒక్క విలేజ్కి తార్ రోడ్లు కానీ ఏమి కానీ అన్నీ మొన్న వచ్చి మా మూడు వందల కోట్లు శాంక్షన్ అయ్యారు కుప్పం తాలూకు. కుప్పంకు మూడు వందల కోట్లు కూడా అన్ని వర్కులు జరుగుతుంది. సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, చెరువు కట్లు, అన్న ఇరిగేషన్లో, ఆర్డబ్ల్యూఎస్లో, డ్రైనేజీలు అన్నీ స్టార్ట్ అయింది. ఇట్లా చేస్తాను ఎవరు ఊహించలేదు. అదేవిధంగా వాళ్ళు అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము ఆ పథకాలు ఇస్తే ఈ పథకాలు ఇస్తే అందరినీ జనాలు మోసం చేసిన కానీ వాళ్ళేమి డెవలప్ చేసిందేం కాదు. ఆ పథకాలు ఇచ్చి అమర్చి ఇదే ఇదే జనాలు నేను ఇరవై తొమ్మిదిలో నేనే గెలుస్తాను, మీరే గెలుస్తాను, డెబ్బై రెండు సీట్లు మేము డెబ్బై నూట డెబ్బై ఐదు మేమే మేమే అండి. ఏడ మీ నూట డెబ్బై ఐదు మీ చరిత్రలో నూట డెబ్బై ఐదు పదకొండు పడిపోయారు. పదకొండుకు పదకొండు పడిపోయి మీరు ఇప్పుడు కనబడకుండా మీరు బెంగళూరులో దాముకోండి. బెంగళూరు ఎప్పుడో వచ్చి ఏదో ఏదో జరిగిపోయింది, ఏదో చేసేసి వచ్చి మాట్లాడతారు. మీకు ఎలాంటి సంబంధం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ మీరు మర్చిపోండి. మీకు ఈ ఆంధ్రప్రదేశ్కు మీకు ఓట్లు లేరు. మీరు సీఎం కార్యంగా ఎమ్మెల్యే కూడా అయ్యే కష్టమైపోయింది. మొన్నే అదే కడపలో మున్సిపాలిటీ దగ్గర కలిస్తే ఎంత ఎన్ని సీట్లు వచ్చింది మీకు? ఒక సీటు డిపాజిట్ కోల్పోయినారు మీరు, డిపాజిట్ కోల్పోయినారు. అదే విధంగా ఇంక నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది డిపాజిట్ కూడా మీకు ఎమ్మెల్యేకి వచ్చేలే, మీరు గెలిచేలే. ఈ డెవలప్మెంట్ నారా చంద్రబాబు నాయుడు చేస్తాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కష్టపడి పనిచేస్తాడు. ఆయన ఏం చెప్తే చంద్రబాబు చేస్తాడు, చంద్రబాబు నాయుడు చెప్తే ఆయన చేస్తున్నాడు. అదే నారా లోకేష్ మే మెగా డిఎస్సి పదహైదు వేల పదహారు వేల ఏడు వందల డెబ్బై మెగా డిఎస్సి అంటే మా ఊర్లో కూడా ఇద్దరు మనిషి వచ్చినారు టీచర్స్. మా ఊరికి ఇద్దరు మనిషి అయినా వచ్చినారు. అదే విధంగా ఇప్పుడు మెగా డిఎస్సిని దాన్ని గగ్గోలు కట్టినారు. ఏమే రాలేదు, ఈ లేదు, చేయలేదు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు చేయలేదు మేము, మా ప్రభుత్వం చేయలేదా? మీరేం చెప్పినారు? ఇదే ఇస్తాం అదే ఇస్తాం యామరిస్తే జనాల్ని జనాలు అమర్చి మోసం చేసినారు. కానీ మీరు జనాలకేం మోసం, జనాలకేం మంచి చేసింది ఏమి లేదు. ఊరికి అది పథకాలు మీ పథకాలు పెట్టేసినామని చెప్పి మోసం చేసినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉండే వరకు ఈ రాష్ట్రానికి ఎలాంటి నోటు ఉండదు, ఎలాంటి కష్టం ఉండదు. అదేవిధంగా సెంట్రల్ కూడా ఆదుకుంటుంది. ఈ ఈ డెవలప్మెంట్ ఎప్పుడు బాగుంటుందని మేము యూనిట్ ఇన్ఛార్జ్ ఇచ్చినారు. నేను తెలుగుదేశం పార్టీలో ముప్పై సంవత్సరాలు మా కుటుంబము మేము పోరాడి ఒక ముప్పై ఏళ్ళకి మా కుటుంబం మొత్తము టీడీపీ కష్టపడి పనిచేస్తున్నాము. ఏది ఎక్కడైనా రెండు వేల ఒకటిలో మా అమ్మ సర్పంచ్ నిలిచింది. మా అమ్మ సర్పంచ్ నిలిస్తే చంద్రబాబు నాయుడు కూడా అప్పుడు సీఎంగా ఉన్నాడు. అప్పుడు కూడా చాలా డెవలప్ చేసినాం. డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ చేసినాం. అప్పుడు కూడా బజ్జీల గోపాలకృష్ణ రెడ్డి మన అగరంకి వస్తే ఆయన చూసి చాలా బాగా చేసిన డెవలప్మెంట్, సర్పంచ్ గారు బాగుండారు, మీరు బాగా డెవలప్ చేసేది. బజ్జీల గోపాలకృష్ణ వచ్చి మాకు ఆ రోజు మా మా మదర్కు ఆయన చాలా మెచ్చుకున్నాడు. రెండు వేల ఇరవై రెండులో బజ్జీల గోపాలకృష్ణ వచ్చినాడు అగరంకు. అప్పుడు మాకు మట్టి రోడ్డు ఉంది. మట్టి రోడ్డు అంటే సార్ మాకు ఇట్లా మట్టి రోడ్డు ఉంది, మాకు డెవలప్ చేయాలంటే ఈసారి చంద్రబాబు నాయుడు చెప్పి చెప్తామంటారు. అదే చంద్రబాబు చెప్తే మళ్ళీ బీటీ రోడ్ వేసారు. బీటీ రోడ్ వేసి మా పంచాయతీలో ఎలాంటి లోటులు వన్ సైడ్ మాకు ఒక నొరే కొంచెం ఉంటుంది, అట్లే కొన్ని ఉంటుంది. మాకు కంచుకోట మాదిరి అగ్రం కానీ కుపిక్యాంప్ యూనిట్ జరిగేసిన నాకు కుపిక్యాంప్ యూనిట్ జరిగేసినప్పుడు ఇంకా నేను చాలా కష్టపడి చేసినాను. అంతా ఇంత కాదు, చాలా కష్టపడి వాళ్ళు వచ్చి ఎంతో డబ్బులు ఇచ్చి మా మగ్గుపెట్టి జనాలంతా బెదిరించినారు. బెదిరిస్తే మీరు ఏం భయపడతాను నేను ఉండాలని చెప్పి ధైర్యంగా నేను నిలుచుకొని పనిచేసినాము. అదే అందరూ మాకు అన్ని బూతులు, నాలుగు బూతులు నాలుగు బూతులు కుపిక్యాంపల్లిలో మూడు బూతులు, అగరంలో ఒక బూతు, అన్ని మెజారిటీ వచ్చింది. అన్ని మెజారిటీ అన్ని మెజారిటీ జనాలు కూడా చాలా సంతోషపడి మీరు చాలా కష్టపడినారు, మీరు బాగున్నారు. ఈసారి కూడా దానికి ఎక్కువ డబ్బులుగా మేము మెజారిటీ తెచ్చి ఈ గవర్నమెంట్ తెలుగుదేశంకి అండగా నిలిచి గెలిపించి ఎంపీటీసీ కానీ గెలిపించి జెడ్పీటీసీ కానీ ఎంపీ కానీ మేము ఈ మండలానికి ఒక గిఫ్ట్గా ఇస్తామని చంద్రబాబు నాయుడికి ఈ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు కూడా నాయకులు ఉన్నారు. నాయకులు కూడా చాలా కష్టపడినారు. నాయకులు కూడా కష్టపడినారు. వాళ్ళు కూడా పాపం నిద్రగాలి. మేము ఎలక్షన్లో మేము కూడా చాలా కష్టపడినాం. అంతే వాళ్ళు దౌర్జన్యంకి వస్తే కూడా మేము భయపడలేదు. ధైర్యంగా కష్టపడి మీరు పబ్లిక్ చెప్పినాం, మీరు ఏం కష్టం మీరు ఏం భయపడద్దండి, మేము ఉంటాం, మీకు అండగా ఉంటాము, చంద్రబాబు నాయుడు మనకు అండగా ఉన్నాడు, మీకు ఏమో ప్రాబ్లమ్స్ మేము ఉంటామని చెప్పి ధైర్యం చెప్తే వాళ్ళు ధైర్యంగా వచ్చి అందరూ వచ్చి ఓట్లు వేసి అందరూ ప్రచారం చేసినారు. అదే ప్రచారం చేసిన ఎందుకు చేసినట్టు డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు, నాశనం చేసేయండి విలేజ్లకి అన్నిటికీ నాశనం చేయదు. అదే విధంగా మనం మనం ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ అంటాము. సూపర్ సిక్స్ గురించి చాలా సక్సెస్ అయింది, చాలా సక్సెస్ అయింది, చాలా బాగుంది. ఏమైనా అడిగితే పర్లేదు బాగా చేస్తున్నారు ఈ గవర్నమెంట్, ఇట్లా ఇలాంటి గవర్నమెంట్ వేసి మేము మాకు దురదృష్టం జనాలు అంతా ఓట్లు వేసి వాడు గెలిపించి మోసం చేసిన కాబట్టి ఇంకేమీ డెవలప్మెంట్ అని ఏం లేదు. ఇప్పుడు డెవలప్మెంట్ కానీ ఇప్పుడు అగరంకు శాంక్షన్ అయిపోయింది. డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షలు బీటీ రోడ్ శాంక్షన్ అయింది. అదే కుపికేంపల్లి రోడ్ బీటీ రోడ్ అయిపోయింది. ఆ రోడ్డు పోవాలంటే పబ్లిక్ అంతా ఏమైనా ఈ రోడ్డు శాంక్షన్ చేయండి, ఈ రోడ్డు మాకు ఈసారి చంద్రబాబు నాయుడు గెలిపించేది, ఈసారి బీటీ రోడ్ అని అందరూ ఆడుకోండి. అదే గెలిచిన నాలుగైదు నెలలకే బీటీ రోడ్ వేసింది. ఇప్పుడు అగరం కూడా శాంక్షన్ అయిపోయింది, అగరం కూడా బీటీ రోడ్ టెండర్ అయిపోయింది. రోడ్లన్నీ సక్సెస్ చేస్తాం. ప్రజలకు ఏమీ ఎలాంటి కష్టం లేకుండా అందరికీ ఈ యూనిట్ కల్పించిన దానికి కల్పించిన అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఇప్పుడు మాకు ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారు సారు నిజంగానే ఆ ఆరు వందల యాభై కిలోమీటర్లు వచ్చి ఈడే ఉన్నాడంటే ఆయన నిజంగా మేము గొప్పగా తెలుసుకుంటాము. అదేవిధంగా ఈరోజు ఏదైనా కానీ మన నేను చెప్పిన మాటనికి ఆయన కాదనకుండా పాపము అన్నీ ఎవరు ఏం లెటర్ వచ్చి అన్నీ చేసినాడు. చాలా సంతోషము. ఆయన ఉండే స్పీడు మేము కూడా సార్ ఏమి చెప్తే ఆ మాటకి ఏమి కాదనకుండా చేసినాము. అదేవిధంగా కూడా ఈరోజు పిఎస్ మునిరత్నం కూడా పిఎస్ మునిరత్నం గారి సార్కి నమస్కారాలు. ఈరోజు సార్ కూడా పాపము చాలా కష్టపడినాడు. అదే ఆర్టీసీ చైర్మన్, వైస్ చైర్మన్ ఆయన కూడా ఆయన కూడా ధన్యవాదాలు. అదే సురేష్ బాబు కూడా సురేష్ బాబు కూడా చాలా కష్టపడుతున్నాడు. సురేష్ బాబు కూడా మేము ఎన్నో మీటింగ్లకు వస్తే ఒక ఫోన్ చేసారు, అటెండ్ అవుతాడు, వస్తాడు, మా ఊరికి వస్తాడు, అన్ని చేస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మన ఎమ్మెల్సీ శ్రీకాంత్ సార్ గారికి ప్రత్యేకం ధన్యవాదాలు పెట్టాలి మేము. ఎలా అంటే ఆయన బిజీ సెట్ చూసుకుంటే కూడా ఇప్పుడు మేము పోతేనే టక్కనే ప్రకాశ్ అన్న ఒక ఆహారం ఇస్తాడు, ఆ ఆహారం మాకు నీకు కొండంత. ఈరోజు రామునికి హనుమంతులాగా శ్రీకాంత్ సార్ కూడా ఈరోజు ఇక్కడ అందరి ఆరు వందల యాభై కిలోమీటర్లు వదిలేసి ఇటు వచ్చి పనిచేస్తున్నారంటే ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు పెట్టాలా. మాకు ఏమ ఎలాంటి కష్టం వచ్చినా ఆయనకి తప్పిపోతాము, చేస్తాడు, అన్నీ సక్సెస్ చేస్తాడు, అన్నీ ఆయన కూడా చాలా పార్టిసిపేట్ చేస్తున్నాడు. కుప్పంలో బాగా ఏం వర్క్లు కావాలి అన్ని వర్క్లు మీరు ఏమి మీరు ఈసారి ఐదేళ్ల లోపల మీరు ఇరవై ఏళ్ళ చరిత్ర సృష్టించాల, మా చరిత్ర మార్చాలని చెప్పి ఆయన చాలా ఇక్కడే పగటి మందికి ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే చేస్తున్నాడు. చాలా సంతోషము. అదేవిధంగా ఈరోజు పార్టీ ప్రెసిడెంట్ బాబు నాయుడు కూడా చాలా కష్టపడినాడు. బాబు నాయుడు ఆయనకి ఎన్నో రెండు మూడు నెలలు ఊరు వదిలేసిపోయినారు. ఏమి వైఎస్ఆర్ గురించి వైఎస్ఆర్ కేసులు పెట్టి పాపము ఆయన తలదాచుకొని మాకు కూడా ఇబ్బందే, మాకు కూడా కేసులు పెట్టి మేమేం భయపడలే, ఏమి భయపడలే. అదే ఆయన చాలా కష్టపడినాడు పాపం, ఊరికే తప్పు చెప్పకూడదు. కేసులు పెట్టి రెండు నెలలు మూడు నెలలు ఊరికి రాలేదు, బయట ఉన్నాడు. కేసులు పెట్టి అలాంటి తప్పులు కేసు పెట్టి ఈరోజు హీరోగా తిరుగుతున్నామంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గురించి మేము తిరుగుతున్నాం. ఆ రోజు మేము భయపడి ఉంటే ఈరోజు మేమే ఎందువల్ల మేము ఈ మాదిరి వచ్చి పనిచేసింటాము. ఆ రోజు భయపడకుండా వెన్ను ఎవరిని భయ చూడకుండా మేము పని పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు సుబ్బు కూడా సుబ్బు కూడా కష్టపడినాడు, సుబ్బు కూడా పనిచేసాడు, సుబ్బు కూడా ఇప్పుడు పార్టీ ప్రెసిడెంట్కి ఇచ్చారు. ఆయన కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఓకే.